Hello all, welcome back to our channel. ఇది థర్స్డే వ్లాగ్ అండి. ముందు ముందుగా ఒక మంచి రెసిపీతోని వ్లాగ్ని స్టార్ట్ చేస్తున్నాను. ఇది పిల్లలకి ఎంతో ఇష్టమైన కిచిడీని చేసి చూపిస్తున్నానండి. ముందుగా మెజర్మెంట్కి ఒక చిన్న టీ గ్లాస్ తీసుకుంటున్నానండి. ఇందులో ఒక హాఫ్ గ్లాస్ పెసరపప్పు అంటే ఎలో మూంగ్ దాల్, మిగిలిన హాఫ్ గ్లాస్ మటుకు రైస్ తీసుకుంటున్నాను. ఈ పెసరపప్పు రైస్ కలిపితే ఒక గ్లాస్ అవుతుందండి. ఈ రైస్ని నీట్గా వాష్ చేసుకుని ఒక 2 to 3 times నీట్గా వాష్ చేసుకున్నాక ఒక 3 to 4 glasses of water వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చినంత వరకు కుక్ చేసుకోవాలి. రైస్ పెసరపప్పు ఉడికేలోపు మనం వెజిటేబుల్స్ని చాప్ చేసేసుకోవచ్చండి. ఇంకా వెజిటేబుల్స్ విషయం వస్తే ఇంకా మన చాయిస్, కిడ్స్ ఇష్టంగా తినేది, పిల్లలకి బాగా నచ్చేవి మనం తీసుకోవచ్చండి. క్యారెట్, బీట్రూట్, బీన్స్, బఠానీ అలా వేరేది ఏవైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక చిన్న క్యారెట్, బీట్రూటు, ఒక చిన్న సైజు బంగాళదుంప, అలాగే ఒక టమాటో, ఒక్క చిన్న సైజు పచ్చిమిర్చి, అలాగే ఆనియన్, ఇంకా పోపు దినుసులు, కరివేపాకు కూడా ఇలా ఫైన్గా చాప్ చేసి వేసుకుంటే పిల్లలు కూడా తినేస్తారండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుని పోపు దినుసులు అలాగే కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం చాప్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి మీడియం ఫ్లేమ్లో వెజిటేబుల్స్ని బాగా కుక్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ ఇలా సాఫ్ట్గా కుక్ అయ్యాక హాఫ్ స్పూన్ కారం, అలాగే కొద్ది గరం మసాలా వేసి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. హాఫ్ గ్లాసర్ వాటర్ని యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. రైస్ పెసరపప్పు కలిపి మనం కుక్ చేసుకున్నాం కదండి, ఇది మనం టచ్ చేస్తే ఇలా సాఫ్ట్గా అయినంత వరకు కూడా మనం కుక్ చేసుకోవాలి. వాటర్ ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ను దాల్ని వేసేసి బాగా కలుపుకోవాలి. వెజిటేబుల్ మిక్చర్ అంతా కూడా రైస్కి దాల్కి పట్టే విధంగా మొత్తం ఒకసారి బాగా కలుపుకొని లిడ్ పెట్టేసి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మనకి అవసరమైతే కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంతేనండి, సింపుల్గా ఇలా కిచిడిని చేసి పిల్లలకి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మా పాప అయితే ఎంత ఎంజాయ్ చేస్తూ తిన్నదో మీరే చూడండి.
బాగుందా? తిను తిను. ఈ హ్యాండ్, ఈ హ్యాండ్. ఎమ్మి బాగుందా? తిను.
నిన్న గురు పౌర్ణమి కదండి, మా పెద్ద పాప వాళ్ళ స్కూల్లో సెలబ్రేట్ చేశారు. దానికి పేరెంట్స్ని కూడా ఇన్వైట్ చేస్తే వెళ్ళానండి. పేరెంట్స్ కూడా పిల్లల చేత కాలు అయితే కడిగించారండి. ఈ కాలం పిల్లలకి పేరెంట్స్ విలువ తెలియట్లేదు అని, ఇలా వాళ్ళ విలువ అంటే తెలియాలి అని పిల్లలకి కూడా నేర్పించడానికి ఇలాగా చేయించారండి. అదైతే నాకు బాగా అనిపించింది. పేరెంట్స్ అందరూ కూడా చాలా హ్యాపీ అయ్యారండి. మా పాప కూడా నా కాలు కడిగిందండి. ఆ క్లిప్ని కూడా నేను యాడ్ చేస్తున్నాను చూడండి.
I love you, I love you, I love you, mommy. I love you, I love you, I love you, mommy. I love you, I love you, I love you, mommy. I love you, I love you, I love you, mommy.
మా పాప అయితే స్కూల్కి వెళ్ళడానికి ఫస్ట్ ఉంటుందండి. ఎందుకంటే ఇలాంటివన్నీ ఆడుకోవడానికి అక్కడ బాగా ఉంటాయి. సో అందుకని పరుగు పరుగున వెళ్ళిపోతుంది స్కూల్కి అయితే. మీషోలో 2 dresses మా పెద్ద పాపకి శాన్వికి ఆర్డర్ చేశానండి. ఈ డ్రెస్సెస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఈ డ్రెస్ అయితే క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి. ఇది నాకు 300 దాకా పడింది. అలాగే నెక్స్ట్ ఈ ఫ్రాక్ కూడా చాలా బాగుందండి. కానీ క్లాత్ సిల్క్ టైప్ వచ్చింది, కాటన్ అయితే కాదు. బట్ చాలా సాఫ్ట్గానే ఉంది. ఇదైతే 200ఏనండి. పిల్లలకి ఇలా రెగ్యులర్గా వేయడానికైతే ఇలాంటి ఫ్రాక్స్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి లింక్స్ పెడతాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా స్కూల్ నుంచి వచ్చేసాక మా పాప అయితే కొద్దిసేపు పడుకుందండి. ఇంకా ఈవినింగ్ అయిందని మా చిన్న పాప అయితే చూడండి వాళ్ళ అక్కని ఎలా లేపుతుందో.